అట్లన్నోడు ఇప్పుడు కాంగ్రెస్, తెలుగుదేశం, సిపిఐ, టీజేఎస్ కలిసిపోవడమే వణుకు పుట్టింది. పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుతున్నాడు. ఆయన వస్తే ఇట్లా, ఈయన వస్తే ఇట్లా అని. ఒకటే అడుగుతున్నావు కేసీఆర్, తెలంగాణ దళితులకి 3 ఎకరాలు ఇవ్వడానికి చంద్రబాబు నాయుడు అడ్డుపడ్డా? తెలంగాణ గిరిజనులకి 3 ఎకరాలు ఇవ్వడానికి చంద్రబాబు నాయుడు అడ్డుపడ్డా? తెలంగాణలో నిరుపేదలందరికీ డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టేయడానికి చంద్రబాబు అడ్డుపడ్డా? ముస్లింలకి గిరిజనులకి 12% ఇవ్వడానికి చంద్రబాబు అడ్డుపడ్డా? ఎందుకే పిచ్చి పిచ్చి మాటలు? నరేంద్ర మోదీకి తెలంగాణ ఆత్మగౌరవం తాకట్టు పెట్టి ఆయన చూస్తే నీ లాగులు నడుస్తున్నాయి. తెలంగాణ బిల్లులో ఉన్న Kazipet rail coach factory, Bayyaram steel factory, Telangana చట్ట బిల్లులో చట్టబద్ధత ఉన్న అంశాలు ఇవి. Kazipet rail coach factory, Bayyaram steel factory, గిరిజన యూనివర్సిటీ, ఐటీఐఆర్, మంజూరైన ఐటీఐఆర్. ఎందుకు నువ్వు మోదీతో కొట్లాడి తెచ్చుకోలేదో తెలంగాణ ప్రజలకు జవాబు చెప్పాలి. ఆత్మగౌరవం గురించి మాట్లాడి సిగ్గుండాలి. 4.5 ఏళ్ల పాటు తెలంగాణ ప్రజలందరినీ ఎక్కువ అవమానపరిచింది నువ్వు, నీ కొడుకు ktr. ఒళ్ళు బలిసి కళ్ళు నెత్తికెక్కి తెలంగాణ ప్రజల సొమ్ము దోచుకొని దాచుకొని అడ్డగోలుగా మాట్లాడి తెలంగాణ ప్రజలను అవమానపరిచి తెలంగాణ ప్రజల ఆత్మగౌరవం కించపరిచింది నువ్వు, నీ కొడుకు. నువ్వు వేరేళ్ళ గురించి మాట్లాడతావు, ఓడిపోతావు అనే భయంతో ఓనుకు పెట్టి పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుతున్నాడు. నేను నా గొంతు బాగలేదు కాబట్టి నేను ఆడ రోడ్ షోలో మైక్లో మాట్లాడలేను, అందుకోసమే ఈ అంశాలను ఇప్పుడు చెప్పి ఆడ జస్ట్ దండం పెట్టుకుంటూ పోతా. రాబోయేది పీపుల్స్ ఫ్రంట్ గవర్నమెంట్ 12 డిసెంబర్లో ప్రమాణ స్వీకారం చేయబోతున్నాం. ఆ రాబోయే ప్రభుత్వంలో 2 లక్షల రుణమాఫీ రైతులకి ఏకకాలంలో చేయబోతున్నాము. మన ప్రాంతానికి సంబంధించిన వరి 2,000 రూపాయలతో కొనుగోలు చేయబోతున్నాము. పత్తి 7,000 రూపాయలతో కొనుగోలు చేయబోతున్నాము. ఏం చెప్పి సార్, సరిపోతా? పర్లేదా?
మిర్చి 10,000 రూపాయలతో కొనుగోలు చేయబోతున్నాము. అదేవిధంగా మొదటి సంవత్సరంలో ప్రభుత్వ రంగ సంస్థల్లో 1,00,000 ఉద్యోగాలు కల్పించబోతున్నాము. ఆ 1,00,000 ఉద్యోగాల్లో భాగంగా అధికారంలో వచ్చిన 100 రోజుల్లోనే ఖాళీగున్న గవర్నమెంట్ టీచర్స్ నింపడానికి మెగా డిఎస్సి 20,000 టీచర్లు నింపడానికి నిర్వహించబోతున్నాము. ఎవరికైతే ప్రభుత్వ ఉద్యోగాలు ఇవ్వలేకపోతామో వాళ్ళకి నెలకి 3,000 రూపాయలు నిరుద్యోగ భృతి ఇవ్వబోతున్నాము. 1,000 రూపాయలు పెన్షన్ వచ్చే వాళ్ళకి 2,000, 1,500 పెన్షన్ వచ్చే వాళ్ళకి 3,000 రూపాయలు చేయబోతున్నాము. ఎవరెవరైతే డబుల్ బెడ్రూమ్ బిల్ ఇంటి కోసం రిజిస్ట్రేషన్ చేసుకుని ఇప్పుడు ఎదురు చూస్తున్నారో వాళ్ళ కొంత ఊరట కలిగించడానికి 50,000 రూపాయల వన్ టైం గ్రాంట్ ఇవ్వబోతున్నాము. రేషన్ విషయంలో ఇప్పుడు ఇస్తున్న మనిషికి 6 కిలోల దొడ్డు బియ్యం కాకుండా మనిషికి 7 కిలోల దొడ్డు బియ్యం ఇవ్వబోతున్నాము. సారీ, సన్న బియ్యం ఇవ్వబోతున్నాము. దాంతో సహా గత కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్నట్టుగా 9 రకాల నిత్యావసర వస్తువులు, ఉప్పు, పప్పు, చక్కెర, నూనె, పసుపు, కారం, గోధుమ పిండి, అటువంటి 9 రకాల వస్తువులు కూడా గతంలో ఇచ్చేవాళ్ళు 2014 కంటే ముందు. అదేవిధంగా రాబోయే ప్రభుత్వంలో కూడా సన్న బియ్యంతో సహా 9 రకాల నిత్యావసర వస్తువులు ఇవ్వబోతున్నాం. దళితులకి, గిరిజనులకి రేషన్ మొత్తం సన్న బియ్యంతో సహా 9 రకాల నిత్యావసర వస్తువులు రాబోయే ప్రభుత్వంలో దళితులకి, గిరిజనులకి రేషన్ మొత్తం కూడా ఉచితంగా ఇవ్వబోతుందని చెప్పి మనం చేస్తున్నాను. అదేవిధంగా ఈ మోదీ, అక్కడ పెద్ద మోదీ, ఇక్కడ చిన్న మోదీ, వీళ్ళ దరిద్రపు పరిపాలనలో పెట్రోల్, డీజిల్, గ్యాస్ రెండింతలైనాయి. 4.5 ఏళ్లలో పెట్రోలు, డీజిల్, గ్యాస్ రెండింతలైనాయి. సామాన్యుని నడ్డి విరిచే పరిస్థితి వచ్చింది. సామాన్యుని జీవితాలు అస్తవ్యస్తమైనాయి. కొంత ఊరట కలిగించడానికి తెల్లకాడున్న వాళ్ళకి సంవత్సరానికి 6 ఎల్పిజి సిలిండర్లు రాబోయే ప్రభుత్వంలో ఇవ్వబోతున్న విషయాన్ని మనం చేస్తాం. దళితులకి, గిరిజనులకి 200 యూనిట్ల వరకు కరెంటు ఉపయోగం ఉచితంగా జరగబోతుంది. అదేవిధంగా గుళ్ళకి, మసీదులకి, చర్చిలకు కూడా కరెంటు ఉచితంగా ఇవ్వబోతున్న విషయాన్ని మనం చేస్తున్నాను. మహిళా సంఘాలకి కేసీఆర్ సమయంలో ఆయన 1,80,00,000 మంది మహిళల్లో ఒక్కరు కూడా క్యాబినెట్ తీసుకునే సమర్థత ఆయనకు అవపడలే. 1,80,00,000 మంది మహిళల్లో కేసీఆర్కి ఒక్క మహిళ కూడా మంత్రి అయ్యే సమర్థత ఉన్నట్టుగా కనపడలే ఆయనకి. అదేవిధంగా మహిళా సంఘాలు కూడా చాలా విస్మరించారు. రాబోయే ప్రభుత్వంలో తెలంగాణ రాష్ట్రంలో ఉన్న 6 లక్షల మహిళా సంఘాల్లో 70 లక్షల మంది సభ్యులని వాళ్ళ ఆర్థిక సాధికారత కోసం, ఫైనాన్షియల్ ఎంపవర్మెంట్ కోసం, వాళ్ళ ద్వారా సమాజం, రాష్ట్రం బాగుపడుతుందని నమ్మేవాళ్ళుగా ప్రతి మహిళా సంఘానికి 1,00,000 రూపాయలు గ్రాంట్ ఇవ్వబోతున్నాం. ప్రతి మహిళా సంఘానికి 10 లక్షల రూపాయలు రుణం ఇప్పించి బ్యాంకు నుంచి వడ్డీ రాబోయే ప్రభుత్వమే భరిస్తుందని చెప్పి మనం చేస్తున్నాను. ఈ విధంగా మిత్రులారా, అనేక అంశాల్లో రాబోయే కాంగ్రెస్ ప్రజాఫ్రంట్ ప్రభుత్వం తెలంగాణలోని అణగారిన వర్గాలు, బలహీన వర్గాలు, ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, ముస్లింలు, రైతులు, రైతు కూలీలకి మేలు చేసే ప్రభుత్వంగా ఉండబోతుంది మనం చేస్తాను. హుజూర్ నగర్ కాన్స్టిట్యున్సీలో మరి ఈరోజు నేను బహిరంగంగా కాంగ్రెస్ కార్యకర్తలతో సహా తెలుగుదేశం మిత్రులకు, సిపిఐ మిత్రులకు, తెలంగాణ జనసేన మిత్రులకు కూడా నేను చేతులెత్తి నమస్కరించి అప్పీల్ చేస్తున్నాను. నేను ఎక్కువ క్యాన్వాసింగ్కి రాలేను, క్యాంపెయిన్కి రాలేను. బహుశా ఈరోజు రేపు లాస్ట్, మళ్ళీ వస్తే థర్డ్ ఫోర్త్ వస్తా, ఫోర్త్ ఫిఫ్త్ వస్తా. అందరికి కూడా నేను అప్పీల్ చేస్తున్నాను, తప్పనిసరిగా మనం కలిసి హుజూర్ నగర్ కాన్స్టిట్యున్సీ రాష్ట్రంలో ఆదర్శ నియోజకవర్గంగా నిలుపుకుందాము. అభివృద్ధి కార్యక్రమాల్లో నేను గతంలో చేసిన ట్రాక్ రికార్డు కానీ ఆ విషయంలో ప్రజల్లో నా మీద ఉన్న విశ్వసనీయత కానీ నిలబెట్టుకుంటాను. సరే, ఇప్పుడు ఇది చూసిండ్రు విలేకరులు, ఒకసారి చూసి ఫోటో తీసుకోవాలి. ఆ మట్టపల్లి బ్రిడ్జు నేను 50 కోట్లతో మంజూరు చేస్తే 5 ఏళ్లలో పూర్తి చేయలేకపోయినాడు వీళ్ళు. మళ్ళా నేనే వచ్చి ఇనాగ్రేషన్ చేయాలి ఇప్పుడు దాన్ని. అందుకోసమే ఆయనట్టున్నది. ఓకే, మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి వారి ఆలయము, ఈ ప్రాంగణము యాదగిరిగుట్టకు సమానంలో అభివృద్ధి చేస్తా అని చెప్పి ఈ దేవాలయ సందర్భంగా నేను దేవాలయ ప్రాంగణంలో నేను మాటిస్తున్నాను. గతంలో హుజూర్ నగర్లో గవర్నమెంట్ డిగ్రీ కాలేజ్ కానీ, 100 బెడ్ హాస్పిటల్ కానీ, లిఫ్టిగేషన్ స్కీమ్స్ కానీ, రోడ్లు కానీ, కోర్టు కానీ, మనకి ఇష్టం లేకున్నా పోలీస్ స్టేషన్ కానీ, ఎంఆర్ఓ ఆఫీస్ ఎండి అన్ని నేనే కట్టించిన విషయం సార్ గుర్తు చేస్తూ, డ్రింకింగ్ వాటర్ స్కీము అన్ని, లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్స్, సబ్స్టేషన్స్. సరే, ఇప్పుడు నేనేమంటానంటే మీకు అసలు ఈ కొత్త కొత్త మొహాలు తిరుగుతున్నాయి కదా, ఆ మంత్రి చెంచాలుగా పనిచేసిన వాళ్ళు, అసలు ఈ 4.5 ఏళ్ళు ఈ టీఆర్ఎస్ పార్టీ వీళ్ళు హుజూర్ నగర్కి ఏమైనా చేసిండ్రా? ఒక్క రూపాయి పనిచేసిండ్రా? పైరవీలు చేసుకోవడం, కలెక్టర్ ల్యాండ్ కుంభకోణాలు, ఎక్కడ పడితే ఆడ బ్రోకరేజ్ చేయడం తప్పితే ప్రజల పట్ల వీళ్ళకి ఏమీ చిత్తశుద్ధి ఉన్నదా? తెలంగాణ ఈ హుజూర్ నగర్ ప్రజలు ఆలోచన చేసుకోవాలి. నేను మాటిస్తున్నా, రాబోయేది మా ప్రభుత్వం హుజూర్ నగర్ కాన్స్టిట్యున్సీని ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో ఆదర్శ నియోజకవర్గాన్ని నిలబోతున్నాం. హుజూర్ నగర్లో ఏ గ్రామంలో, ఏ తండలో, ఏ హరిజనవాడలో ఎటువంటి సమస్య, ఎటువంటి అభివృద్ధి అవసరం ఉన్నా చేయబోతాను అని చెప్పి మనం చేస్తాను. ఈ బ్రిడ్జి పూర్తయిన తర్వాత మట్టంపల్లి హుజూర్ నగరు ఆంధ్రాకి తెలంగాణకి ఒక వాణిజ్య కేంద్రంగా, ఒక కమర్షియల్ సెంటర్గా డెవలప్ చేసే ప్రయత్నం చేస్తాము. అన్ని విధాలుగా హుజూర్ నగర్ కాన్స్టిట్యున్సీకి రాష్ట్రంలో, ఈ దేశంలో ఒక ప్రత్యేక గుర్తింపు తీసుకొస్తాను. అదేవిధంగా ఈ ప్రాంత ప్రజల కష్ట నష్టాలు తెలిసిన వారిగా, నిరంతరం కృషి చేసిన వాడిగా హుజూర్ నగర్ ప్రజలందరికీ నాకు భారీ మెజారిటీ ఇవ్వాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ, నేను పోయినసారి 24,000తో గెలిచినా, అంతకుముందు 30,000తో గెలిచినా, ఈసారి తెలుగుదేశం పార్టీ, సిపిఐ, టీజేఎస్ కలిసింది. ఈసారి 50,000 మెజార్టీ పైచిలుకుతో గెలవాలని చెప్పి ఆ దిశగా మనందరం పనిచేయాలని చెప్పి కోరుకుంటున్నాను. మీడియా ద్వారా కాంగ్రెస్ కార్యకర్తలకి, మిత్రపక్షాల కార్యకర్తలు అప్పీల్ చేసి ఒకటి, నాకున్న రాష్ట్ర బాధ్యతను అర్థం చేసుకుని నేను ప్రచారానికి ఎక్కువ రాలేని విషయం కూడా మీరు గుర్తుపెట్టుకొని నన్ను క్షమించి ఇక మీరే ప్రతి ఒక్కరూ ఉత్తమ్ కుమార్ రెడ్డిని పనిచేయాలని చెప్పి మిమ్మల్ని కోరుకుంటూ ముగించుకుంటాను. జై హింద్, జై కాంగ్రెస్.
మట్టపల్లిని అన్యాయం చేసిండు కేసీఆర్. ఎందుకంటే
ఏంటండి, వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.